ఇన్చార్జి మంత్రి బాల వీరాంజనేయ స్వామి కామెంట్స్. రుషికొండలో ఉన్న అంధ విద్యార్థుల పాఠశాలను సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్న అధ్యాపకులు చిత్తశుద్ధితో పనిచేయాలి. ఇక్కడ ఉన్న విద్యార్థులకు ప్రభుత్వం తరపున అన్ని సౌకర్యాలు ఇవ్వడం జరుగుతుంది. త్వరలో వీళ్లకు సంబంధించిన బెయిలీ పుస్తకాలు కూడా ఇవ్వనున్నాం. నెలవారీగా పెన్షన్లు కూడా వల్ల అకౌంట్లో పడే విధంగా ఏర్పాటు చేయనున్నాం. దివిస్ వారి సహకారంతో కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం సహకారంతో పేరా స్పోర్ట్స్ ను ఏర్పాటు చేయనున్నాం. రానున్న రోజుల్లో జూనియర్ కళాశాల ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తాం. నేవీ డేకి సంబంధించి పటిష్టమైన ఏర్పాట్లు చేయనున్నాం. వాలంటీర్లపై సత్య ప్రచారాలు చేస్తున్నారు. అందరూ కూడా అసెంబ్లీ సమావేశాలను చూడాలి. ఇంతకు ముందు రాష్ట్ర ప్రజలందరూ ఫేక్ ముఖ్యమంత్రిని చూశాం.
ఉన్నాయి ప్లేట్ ఎక్కడ ఉన్నాయి? ఓ, ముందే పెట్టుకుంటారు, మీరే పెట్టుకుంటారా? ఎవరి ప్లేట్ వాళ్ళ ప్లేట్ కరెక్ట్ వచ్చేస్తారు. వెరీ గుడ్ అమ్మా. ఓకే, thank you. చూసాను, అర్థమైందండి అది. ఇది
సార్
మరి ప్రకాష్, ఈ ఫోటోలు తీసుకో. రిక్షా స్కూల్లో కూడా ఎక్కడ అవసరం అయితే వాడుకుంటే బాగుంటుంది. ఈ టేబుల్ వీడియో తీసుకుంటుంది. ఓకే మా, thank you. Sai కిందకి.
తెలీదు.
ఓ ఓ వెరీ గుడ్. కిందకి లాక్ లేకుండా వచ్చేసావే.
కానీ భయం
ఓ సప్ప పక్కన పెట్టుకున్నావా లాకు?
కాదు, చెప్పలే వస్తున్నా.
అయినా అన్నీ సేఫ్గానే ఉంటాయి. నువ్వు లాక్ చేసుకోకపోయినా ఎవరూ తీయరు కదా మీవి. అది చెప్పండి సార్కి.
ఈ రూమ్లో ఎంతమంది ఉంటారు? అందరూ ఉంటారు ఇక్కడే.
ఇక్కడే ఉంటాను సార్.
స్కూల్ నుంచి వచ్చాక గోల గోల చేస్తారా? పాటలు పాడుకుంటారా? డ్యాన్స్ చేస్తారా?
పాటలు పాడుతాను వేస్తాను సార్.
డ్యాన్స్ మీకు పాటలు అంటే ఎక్కడ నేర్చుకున్నారు?
సార్, స్కూల్లోనే నేర్చుకున్నాను సార్.
మీకు దేవుడి పాటలు ఏమైనా వచ్చా? ప్రేయర్ కాకుండా ఇంకేమైనా పాటలు వచ్చా దేవుడి? సరే, మీ వాష్రూమ్ దగ్గర తీసుకెళ్తాను నన్ను. వెళ్దాం, బయట పోదాం. సరే అయితే
ఇది కూడా ఎండి గారి పర్టికులర్ ఇంట్రెస్ట్ తోటి వాళ్ళకి యూజ్ అవుతుంది.
నేను మీకు ఇంకోటి అడుగుతున్నాను.
ప్లీజ్ చెప్పండి సార్.
సోలార్ మీటర్లు
వాళ్ళకి ఆల్రెడీ హెల్మెట్ ఉంది. సోలార్.
ఏం చేస్తాను? ఎలా తీసుకెళ్తాను పైకి?
అన్న పైకి.
నువ్వు అడుగులు లెక్కేసుకుని వచ్చావా?
బ్యాక్ వచ్చి, బ్యాక్ వచ్చి, బ్యాక్ వచ్చి,
ఎలా లెక్క తీసుకొస్తున్నావు నువ్వు? నువ్వు ఎలా గుర్తుపెట్టావు?
సార్, మేము స్కూల్కి వచ్చాం కదా సార్, దాని గురించి.
అవును, ఇప్పుడు ఇక్కడికి ఎన్ని స్టెప్స్ వచ్చినాయి?
సార్, మేము
లెక్క వేయలేదు, నీకు అలవాటు.
అవును.
లెక్క స్టార్టింగ్లో లెక్క వేసుకుంటారా?
బ్యాక్ వచ్చాను.
నీ బెడ్ ఎక్కడ తీసుకెళ్తావా?
బ్యాక్ బ్యాక్
ఏ బెడ్ ఇది?
సార్,
ఆ పక్క అమ్మాయి.
మా ఫ్రెండ్ మదర్స్ డే.
ఏం పేరు మీ ఫ్రెండ్ పేరు? మధురశ్రీ. దేవురు?
సార్,
గాజువాక. మీది?
మాది కొయ్యం సార్, శ్రీకాకుళంలో.
కొయ్యం. సరే, దా కూర్చోమంటావా?
కూర్చోండి సార్.
Thank you. ఈ బెడ్షీట్ నువ్వు వేసావా? ఇక్కడ స్కూల్లో వాళ్ళు వేసారా?
సార్, ఇక్కడ నేను పట్టుకున్నాను.
అమ్మా నువ్వే పరుచుకున్నావా?
అవును సార్.
ఓ చాలా బ్యూటిఫుల్గా బాగా పరిచారమ్మా.
ఇది తింది మా sister.
మీ సిస్టరు. అమ్మ ఏ class?
Fourth class sir.
Very good. అమ్మ నాన్న ఏం చేస్తారు?
సార్, అమ్మ మామూలుగా హౌస్ వైఫ్ సార్. మా నాన్నేమో మేస్త్రి.
Very good. ఇంకా అన్నయ్య వాళ్ళు ఉన్నారు ఇంట్లో? మీ ఇద్దరే అక్క అమ్మ చెల్లె.
లేదు సార్, ఇంకొక చెల్లి ఉంది సార్.
అమ్మాయి ఏం చదువుతుంది?
తను చిన్న పిల్ల సార్.
అమ్మాయి బాగానే ఉందా చూపు?
చూపు బాగానే ఉంది.
Very good. సరే, నీ బ్యాగ్లో నీ బాక్స్లో పెట్టుకుంటావు అది?
పెట్టుకుంటా.
పెట్టుకో.
అమ్మాయిలు క్లాప్స్ కొట్టండి.
సార్ అలాగే సార్, సార్ సార్ ఒకసారి అలాగే చూడండి సార్.
చాలా మంచి అడుగులు పడుతున్నారు మన విద్యార్థులందరూ కూడా. గట్టిగా క్లాప్స్.
సార్ ఒకసారి అలాగే చూడండి
సార్ చరణ్ సార్.
Thank you sir.
తీసుకో.
తర్వాత రెండు ఉన్నాయి. Okay okay, 1 2 3 4. Okay okay, 1 second ప్లేస్లో ఉంటే బి, 1 3 ఉంటే సి, 1
6 నంబర్స్ ఇవే నంబర్స్ రాయాలంటే ఇది రాయాలి. ఈ మొదటి క్లాస్ రూమ్ నంబర్ 18,000 76 అనేది ఈ నంబర్ మీద రాసుకుని ఆ కే రాస్తే 1 0 వరకే సార్ నంబరు.
ఇది 1 5 అండి, ఇది 1 5, ఇది 1 2 4, 1 2, ఇది 1 2 4 5.
ఇది
ఎస్,
మొత్తం తీసుకుంటుండగా ఫోటో తీద్దామని అందుకే తీసేసాను.
1 2 1 2 5 6. Yes. అది కూడా ఉండొచ్చు కదా మీ దగ్గర లాంగ్వేజ్లో మ్యాటర్ ఉంటుంది కదా, ఫిజికల్ రన్నింగ్ మ్యాటర్. ఇక్కడ ఇది మనం రూకి వచ్చేసరికి 5 రాసి 1 2 3 4 5 రాయాలి సెకండ్ సెల్లో. అది that matter also there. That ఉంటే ఏమో మనం నేను కూడా నేర్చుకుందాం దాన్ని. సరేమ్మా, రేష్మా దేనిలో వచ్చింది ప్రైజు? రీడింగ్. ఏం రీడింగ్ చేశావు? డైలీ లాంగ్వేజ్ అన్నా? నీట్గా చదివావా? ఫాస్ట్గా చదివావా? ఎంత పారాగ్రాఫ్ ఎంతసేపు చదివావు? 17 lines. Very good. 1 7 14. Very good, congratulations. ఇది దివీస్ ల్యాబొరేటరీస్ వాళ్ళు నీకు ఇస్తున్నారమ్మా. సరేనండి, మీరు కూడా. ఓకే, బాగా చదువుకోవాలమ్మా.
Braille writing.
Writing ఏమేమి రాసినావు నువ్వు?
Next champion R Kusuma, chess, first place.
Sir చెప్పింది రాసేసావు. ఏంటి చల్లగా ఉంది చేతులు?
Music.
ఓకేమ్మా. ఏ ఊరు? పిఠాపురం. నీకేలా వచ్చింది? కంగ్రాచులేషన్స్ అమ్మా. ఇదమ్మా, సిరీస్ వాళ్ళు ఇచ్చారు నీకు పేట. అమ్మాయి
అది ఒకసారి బాక్స్ కూడా తీసుకోండి.
ఓకే అమ్మా.
తనకి గిఫ్ట్ కూడా, ఇది ఒక గిఫ్ట్ కూడా ఉంది.
ఇంకా నువ్వు ప్రేయర్ కూడా నువ్వే కదా పాడింది? మంచి మ్యూజిక్ నేర్చుకోండి మీ మేడం గారి దగ్గర. కంగ్రాచులేషన్స్.
లేదిక అంధులకు ఇలా వింత వెలుగు కలిగెను, వింత వెలుగు కలిగెను ప్రపంచమందు నేడు చింతలేదిక అంధులకు ఇలా వింత వెలుగు కలిగెను, వింత వెలుగు కలిగెను ప్రపంచమందు నేడు చింతలేదిక అంధులకు ఇలా. వాలంటిన్ హవే లూయి బ్రెయిల్ మహాత్ములు సల్పిన నిర్విరామ కృషి ఫలితముగా, వాలంటిన్ హవే లూయి బ్రెయిల్ మహాత్ములు సల్పిన నిర్విరామ కృషి ఫలితముగా నేత్రహీనులు చేతులతో చదవగలరు చింతలేదిక అంధులకు ఇలా. కరములతో కంటి చూపు లేకపోయినా తడిమి చదవగలరని నిరూపించిన, కరములతో కంటి చూపు లేకపోయినా తడిమి చదవగలరని నిరూపించిన మహానీయులు సదా వందనీయులు చింతలేదిక అంధులకు ఇలా. దృష్టి లేని వారికి ఈ సృష్టి లోపల జీవితమే లేదని పలికిన మాటన్, దృష్టి లేని వారికి.
అనిపించిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ రోజు ఆయన సైనికుడి సహాయంతో సైనికులు ఏం చేసేవారంటే అప్పట్లో రహస్యాలు పంపించుకునేవారు చుక్కల లిపిలో. అప్పట్లో 12 చుక్కలు ఉండేది, దాన్ని 6 చుక్కలకు కుదించి అందరికీ అందుబాటులో ఉండేందుకు ఆయన కష్టపడి లిపిని రూపొందించారు. 32 ఏళ్ల తర్వాత ఆ లిపికి రూపకల్పన చేశారు. ఆ తర్వాత ఆయనకి పక్షవాతం సోకి దానికోసమే తప్పించడంతో ప్రపంచంలో ఇంతవరకు ఎన్ని మార్పులు వచ్చినప్పటికీ, ఏ లిపిలో ఎన్ని స్క్రిప్ట్స్లో ఎన్నో మార్పులు వచ్చినప్పటికీ ఒక్క స్క్రిప్ట్స్లో.
విశాఖపట్నం జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారైనటువంటి శ్రీ డోల బాల వీరాంజనేయ స్వామి గారికి, అలాగే విఎంఆర్డిఏ చైర్మన్ శ్రీ ప్రణవ్ గోపాల్ గారికి, ఎమ్మెల్సీ శ్రీ వేపాడ చిరంజీవి గారికి, జెడ్సీ ఫణిరామ్ గారికి, ఆర్డీఓ సంగీత్ మాధురి గారికి, డిడి సోషల్ వెల్ఫేర్ రామారావు గారికి, అలాగే తహసీల్దార్ బాల్ కిరణ్ గారికి, నూర్జహాన్ మేడం గారికి, అలాగే దివీస్ రిప్రజెంటేటివ్స్ సురేష్ గారికి, ఇక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులందరికీ నా నమస్కారాలు. పిల్లలందరికీ శుభాశిష్యులు. ఈరోజు చాలా ప్రత్యేకమైన దినం. లూయిస్ బ్రెయిలీ మీ అందరికీ తెలుసు. ఈ రోజు మీరు ఈ పాఠశాలలో ఉన్నారంటే కారణమే ఆ మహానీయుడు. ఒక్కో వ్యక్తి జన్మానికి ఒక్కొక్క కారణం ఉంటుందంట. ప్రతి ఒక్కరూ కూడా ఈ భూమి మీదకి ఏదో ఒక లక్ష్యంతో పుడతారంట. ఆ లక్ష్యం ఏంటి అనేది తెలుసుకుని ముందుకు వెళ్తేనే నేటికి కూడా ఇప్పుడు మేడం అన్నట్టు 206 సంవత్సరాల తర్వాత కూడా ఒక మహనీయుడిని తలుచుకుంటూ ఇంతమంది పెద్దలు ఆయనకి గౌరవం సమర్పిస్తున్నారు. అలాగే ఇంతమంది అంధ విద్యార్థులందరూ కూడా ఆయన చూపించిన బాటలో నడుస్తూ చక్కగా చదువుకొని జీవితంలో స్థిరపడుతున్నారు అంటే అది ఆయన గొప్పతనం. వైకల్యం అనేది శరీరానికి ఇస్తాడు భగవంతుడు. ఏ జన్మలోనో చేసినది ఏదో ఉండి ఉంటుంది, కానీ దాన్ని ఎదిరించి పోరాడేవాడే మహనీయుడు. అలాంటి మహనీయులు మన లూయిస్ బ్రెయిలీ గారు అవనియండి, అలాగే హెలెన్ కెల్లర్ మేడం గారు అవనియండి, అంధులకు సంబంధించి వాళ్ళు చాలా చాలా వర్క్ చేశారు. చదువుకోవడం ఎలాగా అని అంధ విద్యార్థులు అనుకుంటే ఏమీ లేదు, జస్ట్ ఒక 3 చుక్కలతోటే మొత్తం చదువంతా చదవచ్చు అని చెప్పి నిరూపించిన మహనీయుడు లూయి బ్రెయిలీ గారు. మరి ఆ రోజు ఆయన ఎంతో కష్టపడి, రాత్రనక పగలనక కష్టపడి ఈ యొక్క కొత్త విద్యను మన మానవాళికి అందించారు. అందుకోసం ఈ సభ
చేసేదానికి అవసరమైతే వాటిని వేకెంట్గా మనం బ్యాక్లాగ్ కింద పెట్టి భర్తీ కూడా చేస్తాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకసారి నోటిఫికేషన్ ఇవ్వడం కూడా జరిగింది. వీలైనంత వరకు ఖాళీలన్నింటినీ కూడా నింపేదానికి ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది. ఇంకొక విషయం ఏంటంటే పెన్షన్లు కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పేరుతోటి మనకి మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం అంటే బీజేపీ, జనసేన, మన పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి గారు మన ప్రభుత్వంలో నిర్ణయాలు తీసుకున్న దాని ప్రకారం పెన్షన్లు కూడా పెంచడం జరిగింది. ఆ రోజు మొట్టమొదటి ఈ పెన్షన్ స్కీమ్స్ని ఎన్టీ రామారావు గారు పెట్టడం జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి 2000 రావడం జరిగింది. ఇప్పుడు ఈరోజు అది 4000 తీసుకెళ్ళడం కూడా జరిగిందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మనకి 6,000 రూపాయలు ఇస్తున్నారు. పెన్షన్ కూడా మా ప్రిన్సిపాల్ గారు మిగతా స్టాఫ్ గుర్తుపెట్టుకోండి, వీళ్ళు ఇళ్ళకి వెళ్ళాల్సిన అవసరం లేదు. పోయినసారి ముఖ్యమంత్రి గారు నేరుగా వీళ్ళ అకౌంట్స్కే క్యాష్ ఇమ్మన్నారు. కొంతమంది పిల్లలు స్కూల్ నుంచి నెలకో 2 నెలలకి వెళ్ళి పెన్షన్ తీసుకుంటున్నారు. అటువంటిది లేకుండా వాళ్ళు ఇక్కడే కాకపోతే మీరు వాళ్ళ అటెండెన్స్ని మనకు పంపించాలి డిపార్ట్మెంట్కి. అది ఏడీ గారు మీరు మనం దానికి డైరెక్షన్ ఇచ్చాం. ఒకసారి మీరు మాట్లాడి వీళ్ళు ఇంటికి పోకుండా వీళ్ళ అకౌంట్లోకే పెన్షన్ పంపించే విధంగా చర్యలు తీసుకుందాం. ఈ ముఖ్యమంత్రి గారు ఉత్తర్వులు ఇచ్చారు. హైదరాబాదు పక్క స్టేట్లో చదువుతున్న మన రాష్ట్ర పెన్షన్ తీసుకుంటున్న విద్యార్థులు బయట చదివే వాళ్ళకు కూడా పెన్షన్ మనం నేరుగా అకౌంట్లో పంపిస్తున్నాం. ఇక్కడ మన స్కూల్లో కొంతమంది పెన్షన్ కోసం ఇళ్ళకి వెళ్తారని చెప్పి నాకు తెలిసింది. అటువంటి అవసరం లేకుండా ఇక్కడే కూడా మనం ఇస్తామని మీకు తెలియజేసుకుంటూ.